దర్గాలో డిప్యూటీ సీఎం ప్రత్యేక ప్రార్థనలు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ పై గల హజ్రత్ బాలే షహీద్ రహమతుల్లా అలే దర్గాలో ఆదివారం సాయంత్రం ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఆయనతో పాటు MP doctor Mallu Ravi, MLA doctor Kuchukulla Rajesh Reddy, రాష్ట్ర minority finance corporation chairman Ubaidullah కొత్వాల్లతో కలిసి ప్రత్యేక పాతహాలు అందించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు హబీబుర్ రెహమాన్ సారథ్యంలో ప్రత్యేక మర్ఫాతో ఘన స్వాగతం పలికారు. అనంతరం హబీబ్తో పాటు ముస్లిం పెద్దలు శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ మహమ్మద్ నిజాం, ముస్లిం మైనార్టీ నాయకులు హబీబ్ ఖాన్, మహమ్మద్ సాదిక్ పాషా, షేక్ యాకూబ్ జవాజీర్, మైనార్టీ కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ గౌజ్, మహమ్మద్ ఖాదర్, ఖాజాబాబా, మహమ్మద్ ఇంతియాజ్, దర్గా ముత్తవల్లి అయాజ్ ఖాన్, జమా మసీద్ ఇమాం మహమ్మద్ అబ్దుల్ హక్లతో పాటు ముస్లిం మైనార్టీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا شفيعنا ونبينا مولانا محمد كما تحب وترضى بأن تصلي عليه. اللهم افتح لنا بالخير وافتح لنا بالخير واجعل عواقب أمورنا بالخير بيدك الخير إنك على كل شيء قدير.
या अल्लाह तेरे हबीब के सदक़े मौला, तेरे वली के सदक़े मौला, हमारे डिप्टी सीएम साहब को मल्लू रवि साहब को अल्लाह, अल्लाह तेरे हबीब के वास्ते कबूल हुकूमत से नवाज दे मौला। ऐ अल्लाह इनको हुकूमत का काम ज़रूरत पर तरक्की मेरे मौला, इनको तरक्की दे मेरे मौला। परवरदिगार हर हादसात से हर मुश्किलात से अल्लाह हिफाज़त कर मेरे मौला। इस वली कामिल का फैज़ नसीब फरमा मौला। इनकी हुकूमत को आबाद रख मेरे मौला। इनसे अच्छे अच्छे काम ले मेरे मौला। तेरे हबीब के सदक़े दुआ को कबूल फरमा। सल्लल्लाहु ताला अला खैर खल्क़ि नूर अर्श नूर।
टाइम नहीं है, जरा दुआ कर लो। हाँ।
నువ్వు అటు కెమెరా అడ్డం అన్న.
चलो।